Praise the lord అందరికీ. ఇక్కడ ఒక విషయము తెలియజేస్తున్నాము. యేసు ద్వారా చూపిన ప్రేమ, యేసు అంటే యేసు ప్రభు మన మీద చూపిన ప్రేమ అనేది ఎలా ఉన్నదనేది ప్రతి ఒక్కటి రెఫరెన్స్ ప్రకారము ఇక్కడ రాయబడింది. ప్రతి ఒక్కటి చదువుకోండి, వాటిని ధ్యానించండి. తర్వాత ఇక్కడ ఒకటి, మన పాపముల విషయములో మనము యుగయుగాలు శిక్ష అనుభవించలేమని ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి ఇచ్చాడు. అవును, దేవుడు మన పాపముల విషయాల్లోని ఈ శిక్ష అనేది యుగయుగాలు మన మీద ఉండకుండా ఉండటానికి తన కుమారుణ్ణి ఈ పాపాన్ని ప్రాయశ్చిత్తం చేయడానికి బలిగా ఇచ్చాడు దేవుడు. ఈ విధంగా మనకి ఈ లోకంలో ఎవరు చెయ్యలేరు. కాబట్టి ప్రతి ఒక్క వాక్యం గురించి నేను వివరించాలంటే ఇక్కడ టైం లిమిట్ అనేది ఉండదు. కాబట్టి మీరు చదువుకోండి, అర్థం చేసుకోండి. దేవుడు.